మన టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు డైరెక్టర్ త్రివిక్రమ్ కాంబినేషన్ లో ఒక సినిమా కన్ఫర్మ్ అయిన విషయం మనందరికీ తెలుసు. త్రివిక్రమ్ మరియు మహేష్ బాబు కాంబినేషన్ లో సినిమా అంటే ఆ సినిమా పైన బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలే ఉంటాయి. రీసెంట్ గా బాక్సాఫీస్ దగ్గర వీళ్ళిద్దరి కాంబినేషన్ నుంచి వచ్చిన గుంటూరు కారం సినిమా ప్రీమియర్ షోల నుంచే బీభత్సమైన నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా 2024 సంక్రాంతికి హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా, ఇంకా బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతి విన్నర్ గా కూడా ఈ సినిమా నిలిచింది. అంతేకాకుండా బాక్సాఫీస్ దగ్గర త్రివిక్రమ్ మరియు మహేష్ బాబు కాంబినేషన్ రీసెంట్ గా వచ్చిన గుంటూరు కారం సినిమాతో మరింత క్రేజ్ కూడా పెరిగింది. అంతేకాకుండా రీసెంట్ గానే మన త్రివిక్రమ్ కూడా ఒక పాన్ ఇండియా సినిమా అయితే అనౌన్స్ చేశారు. అల్లు అర్జున్ తో చేయబోతున్న ఈ పాన్ ఇండియా సినిమా పీరియాడిక్ డ్రామాలా ఉండబోతోంది. అయితే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప 2 సినిమా షూటింగ్ లో అయితే బిజీగా ఉండటంతో ఈ గ్యాప్ లో సూపర్ స్టార్ కోసం మన త్రివిక్రమ్ అయితే ఒక స్టోరీని రెడీ చేయబోతున్నారు. అయితే ఈ సినిమాని ఎప్పుడు తెరకెక్కిస్తారు అనేది మాత్రం ఒక క్వశ్చన్ మార్క్ గా మారింది. పాన్ ఇండియా ఆడియన్స్ తో పాటు సూపర్ స్టార్ అభిమానులు కూడా మహేష్ బాబు పాన్ ఇండియా సినిమా రాజమౌళి సినిమాతోనే పాన్ వరల్డ్ ఎంట్రీ ఇస్తే బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు. కానీ ఒకవేళ త్రివిక్రమ్ తో ముందుగానే సినిమా చేస్తే ఈ సినిమాని కూడా పాన్ ఇండియా సినిమా చేసే అవకాశాలైతే ఉన్నాయి. దీనికోసమే ప్రత్యేకంగా గుంటూరు కారం సినిమాని ఓటీటీలో అన్ని భాషల్లోనూ డబ్ చేసి రిలీజ్ చేశారు. ఓటీటీలో పాన్ ఇండియా ఆడియన్స్ కి గుంటూరు కారం సినిమా బాగానే నచ్చేసింది. ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబు కోసం మన గురూజీ ఎలాంటి స్టోరీ రెడీ చేస్తున్నారు అనేది మన టాలీవుడ్ సర్కిల్లో మరోసారి అయితే హాట్ టాపిక్ గా మారింది. ఈ సినిమాలో క్రేజీ తమిళ్ హీరోయిన్ అయిన నయనంతారా కూడా హీరోయిన్ గా చేయబోతున్నట్లు రీసెంట్ గా ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ అయింది. అంతేకాకుండా ఈ సినిమాలో క్యాస్ట్ అండ్ క్రూని కూడా వేరే భాషల్లో ఉన్న ముఖ్యమైన స్టార్స్ ని తీసుకోబోతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. నెక్స్ట్ త్రివిక్రమ్ చేయబోతున్న అల్లు అర్జున్ సినిమాకి కూడా మ్యూజిక్ అందిస్తుంది మన తమనన్నే. ఒకవేళ మహేష్ బాబు మరియు గురుజీ కాంబినేషన్ లో సినిమా వస్తే మాత్రం ఆ సినిమాకి కూడా థమన్ సంగీతం అందించే అవకాశాలు అయితే ఉన్నాయి. రాజమౌళి మహేష్ బాబు లేదా రాజమౌళి త్రివిక్రమ్ కాంబినేషన్స్ లో ఏ కాంబినేషన్ లో సినిమా ముందుగా వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.